నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. వైసీపీ హయాంలో జరిగిన మద్యం కుంభకోణం రోజుకు ఒక కొత్త మలుపు అయితే తిరుగుతుంది. రోజుకు ఒక విషయాలు అయితే వెలుగులోకి వస్తున్నాయి. మరి ముఖ్యంగా చూసుకుంటే ఇక Bharati Reddy పేరు కూడా వెలుగులోకి వచ్చింది. అయితే దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు Analyst Ashok Kumar గారు ఉన్నారు. వారిని విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అశోక్ గారు నమస్కారం.
నమస్తే.
లిక్కర్ స్కామ్ సంబంధించి రోజుకొక మలుపు తిరుగుతుంది, రోజుకొక విషయాలు అయితే వెలుగులోకి వస్తున్నాయి. మరి ముఖ్యంగా చూసుకుంటే Bharati Reddy గారి పేరైతే వెలుగులోకి వచ్చింది లిక్కర్ స్కామ్ సంబంధించి. దీని మీద మీ స్పందన ఏంటి?
ఖచ్చితంగా Bharati Reddy గారి పాత్ర లేకుండా ఉండదని నేను నమ్ముతున్నాను. ఎందుకంటే అంటే రూమర్స్ రకరకాలు ఉండొచ్చు. నేను ఒకటి చెప్తాను, ఇంకొకరు ఇంకొకటి చెప్తారు. ఏది ఏ రకంగా ఉన్నా కూడా బాలాజీ గోవిందప్ప పేరు మనం విన్నాం. కసిరెడ్డి రాజశేఖర రెడ్డితో పాటు ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, ఈ ముఖ్యమైన పెద్ద పెద్ద వాళ్ళలో బాలాజీ గోవిందప్ప అనే ప్రధానమైన పేరు విన్నాం. అసలు అతను ఎవరు? భారతీ సిమెంట్స్కి ఒక్కనొక టైంలో డైరెక్టరు, దాంతోపాటు పెద్ద ఆడిటరు, ఇంకా ఆయనకు సంబంధం లేకుండా ఉంటుంది. అసలు భారతీ సిమెంట్స్కి సంబంధించిన అతను అసలు ప్రభుత్వ విషయాలు ఆయన ఇన్వాల్వ్ అవ్వడం ఏంది? ఆయన పాత్ర లేకుండా ఆయన ఎందుకు ఇన్వాల్వ్ చేస్తారు? ఇక్కడ ఎవరైనా కూడా ప్రతి ఒక్కటి ప్రూఫ్స్ ఉంటేనే వీళ్ళు ముందుకెళ్తున్నారు. అదేగాక సాక్షి కూడా అతనికి గట్టి సంబంధాలు ఉన్నాయి, సాక్షి పేపర్కి సంబంధించి కూడా. ఈ క్రమంలో Bharati Reddy ఇన్వాల్వ్మెంట్ లేకుండా ఇప్పుడు ఎవరైనా అండి ఒక ఓనర్ గార్డు పనిచేస్తూ ఉంటారు. అది కాకుండా లాలూచిగా వేరే వాళ్ళతో ఏదైనా సంబంధాలు పెట్టుకుంటే ఇమీడియట్గా అతన్ని ఇక్కడ డిస్మిస్ చేస్తారు. ఎందుకంటే దాన్ని ఫ్రాడ్లెంట్ యాక్ట్ అంటారు. ఆ ఫ్రాడ్లెంట్ పనులు చేసినప్పుడు మా దగ్గర వద్దునైనా, నీకేదన్నా తతంగాలు ఉంటే నువ్వు బయట పోయి పని చేసుకో అని కూడా చెప్తారు. ఇప్పుడు ప్రభుత్వం వేరే కాదు, సాక్షి న్యూస్ పేపర్ వేరే కాదు, అదేవిధంగా భారతీ సిమెంట్స్ వేరే కాదు. అంటే అన్నీ కలిపి మాదే కదా అనుకున్నారు వీళ్ళు. ప్రభుత్వాన్ని ప్రభుత్వంగా చూడాలి, వీళ్ళందరూ ప్రైవేట్ వ్యక్తులు. అందరినీ క్రోడీకరించి ఒక్క గొడుగు కిందకి తీసుకొచ్చినటువంటి వ్యక్తుల్లో జగన్మోహన్ రెడ్డి గారు నెంబర్ 1 అయితే, నెంబర్ 2 ముఖ్యంగా ఉపయోగపడిన వాళ్ళలో Bharati Reddy గారు నెంబర్ 2. ఈవిడ పర్మిషన్ లేకుంటే సాక్షిలోను లేదంటే అంటే భారతీ సిమెంట్స్లో ఉండే పనిచేసే అతను అక్కడ గవర్నమెంట్ పనులు ఆయనకి ఏం పని అండి?
అవును.
ఇది మెయిన్ క్వశ్చను. ఇప్పుడు అసలు ఆవిడికి సంబంధం ఉందా లేదా అనేది మనం ఎవరో చెప్తే అయ్యే పని కాదు. సిట్ వారు కీలకంగా దర్యాప్తులు చేస్తూ ఉన్నారు. అందులో భాగంగా మనకు ఆల్రెడీ తెలుసు 305 పేజీల charge sheet, preliminary charge sheet అంటారు.
అవును.
ఈ ప్రిలిమినరీ రిపోర్ట్ వచ్చిన తర్వాత ఇప్పుడు వాళ్ళు ఏమి సిట్ వారు ఏమి ఊరికే లేరు కదా, ఒకరి తర్వాత ఒకరిని, ఒకరి తర్వాత ఒకరిని విచారణ చేస్తూ ఉన్నారు. ఆ మధ్య వెంకటేష్ నాయుడు అనే అతని దగ్గర 5 కోట్లు పట్టుబడడం, 5 కోట్లు అంటే పట్టుబడినటువంటి వీడియో ఆయన ఎంచి ఇదో ఇవి ఎక్కడ పంపించాలా అని సెల్ఫీ వీడియోలు, సెల్ఫీ ఫోటోలు తీసుకొని ఆ పైన ఉన్నటువంటి పెద్ద బాసులు పంపించే క్రమంలో మధ్యలో ఎవరెవరు ఉన్నారు అది చూడని కూడా చూస్తున్నారు సిట్ వారు. ఈ రకాన వెంకటేష్ నాయుడు విచారణ చేస్తున్నారు, కసిరెడ్డి రాజశేఖర రెడ్డిని విచారణ చేస్తున్నారు. అసలు ఆయన చాణక్య దిలీప్ అనే అతను కసిరెడ్డి రాజశేఖర రెడ్డికి ముఖ్య అనుచరుడు. ప్రతి ఒక్కరిని విచారణ చేసినప్పుడు నీకు సంబంధం లేకుండా లేదు అని సిట్ వారు అడిగినప్పుడు అసలు నాకు సంబంధం లేదు, నాకేం తెలుసు అని వీళ్ళు చెప్పినా కూడా వాళ్ళు ఏ టైంలో ఎక్కడున్నారు, సీసీ కెమెరాల ఫుటేజ్ కానీ, వాళ్ళ దగ్గర ఉన్నటువంటి గూగుల్ టేక్ ద్వారా వచ్చేటువంటి వాళ్ళు లొకేషన్ కానీ, లేకుండా ఉంటే వాళ్ళు వాళ్ళ బ్యాంక్ అకౌంట్లకి ఏ రూట్లో డబ్బులు వచ్చినాయి, లేకుండా ఉంటే బయటికి వెళ్ళినప్పుడు ఆ సమయంలో ఎవరితో పాటు పోయినారు, ఏది మనం చూసాం కదండి వెంకటేష్ నాయుడు విషయంలో ఈవెన్ ఫ్లైట్ ఎక్కడైతే ఆగిందో అక్కడికి వచ్చి గవర్నమెంట్ ప్రోటోకాల్ ఉన్నటువంటి వెహికల్ వచ్చి ఆయన్ని తొడుకోమాడు అంటే అంత సంబంధాలు లేకుండా ఉన్నాయి కదా. అది పూర్తిగా ఎస్టాబ్లిష్ చేసేసారు ఎవరు ఎక్కడ ఏం చేశారని. కాబట్టి ప్రిలిమినరీ ఛార్జ్ షీట్ అంటూ అయిపోయిన తర్వాత ఇప్పుడు అడిషనల్ ఛార్జ్ షీట్ వేస్తున్నారు. అంటే ఈ 10 రోజుల వ్యవహారంలో ఏమి జరిగింది, అసలు ఏం ఫైండ్ అవుట్ చేశారని. ఇప్పుడు మిగిలిన వాళ్ళ పాత్ర అంతా తేటతెల్లం అయిపోయింది. ఇప్పుడు ప్రధానంగా Bharati Reddy గారి పేరు ఇప్పుడు సోషల్ మీడియాలో కానీ మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కానీ హల్చల్ అవుతుంది. ఎందుకంటే బాలాజీ గోవిందప్పని కాన్సన్ట్రేషన్గా దాదాపు ఈ రోజు తెల్లవారుజామున వరకు సిట్ అధికారులు అన్ని పత్రాలు అన్నీ క్రోడీకరించి ఏ విధంగా ఇతను తప్పు చేశాడు, భారతిరెడ్డికి ఏ విధంగా సంబంధం ఉంది, అలా బాలాజీ గోవిందప్పని కాన్సన్ట్రేటెడ్గా ఈ అడిషనల్ ఛార్జ్ షీట్ ఉంది అనేది మనకైతే అర్థమవుతుంది. సాయంత్రానికి ఆ ఛార్జ్ షీట్ కూడా వస్తుంది. ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఖచ్చితంగా ఒక వారం నుంచి 10 రోజుల్లోపు ఫైనల్ ఛార్జ్ షీట్ వచ్చేస్తుంది. ఆ ఫైనల్ ఛార్జ్ షీట్లో అంతిమ లబ్ధిదారుడు లేకుండా ఆ ఫైనల్ ఛార్జ్ షీట్ అనేది ఉండదు.
ఇప్పటికే లిక్కర్ స్కామ్ సంబంధించి ఛార్జర్ షీట్ లో Bharati Reddy గారి పేరు వెలుగులోకి వస్తున్న సందర్భంలో జగన్మోహన్ రెడ్డి పేరు ఆల్రెడీ వచ్చింది. ఇక వీళ్ళు కాకుండా ఇంకా కొత్త పేర్లు వచ్చే అవకాశం ఏమైనా ఉందంటే ఏం చెప్తారు?
100% ఉన్నాయి. ఎందుకంటే బయట ఆల్రెడీ రెడ్ కార్నర్ నోటీస్ అంటూ ఇష్యూ చేశారు. వాళ్ళు ఎవరు అనేది పేర్లు మనకైతే తెలియట్లే ఇంకా. వాళ్ళు ఎవరు, థాయిలాండ్లో 6 మంది ఉన్నారు, దుబాయ్లో 2 ఉన్నారు. వాళ్ళు ఇంకా రాలేదు, వాళ్ళు ఇంకా బయటికి తీసుకురాలేదు, ఆ దేశం నుంచి ఇక్కడికి రాలేదు. వాళ్ళు వచ్చిన తర్వాత కదా అర్థమైపోయేది. నేను ఇందాక అండి ఎన్నో మనం దాదాపు ఒక 3 నెలల నుంచి వీడియోలు చేస్తానే ఉన్నాం మద్యం స్కామ్ పైన. ప్రతిసారి నేను చెప్తానే ఉన్నా. ఇప్పుడు చిన్న చిన్న పిల్ల చేపలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు 3 కోట్లు 2 కోట్లు లాభం లేకుండా ఈ పనులు చేసి ఉండరు. వాళ్ళు వదిలేసి డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి అంతిమ లబ్ధిదారుడు కదా అని అతనికన్నా అరెస్ట్ చేసేస్తే ఆయనకుండే వెసులుబాటు ఏంది, ఇది అక్రమ అరెస్ట్ అని సింపుల్గా చెప్పేస్తాడు. అలా కాదు, ఏ విధంగా ఎవరెవరు ఇన్వాల్వ్ అయినారు అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా మీరు చెప్పింది కూడా అద్భుతమైన క్వశ్చన్. ఎవరైతే ఇన్వాల్వ్ అయినారో కొత్త కొత్తగా ఎవరు ఇన్వాల్వ్ అయినారో ఖచ్చితంగా ఈ చట్టం పరిధిలోకి రావాలా, వాళ్ళని అరెస్ట్ చేయాలా అని నేను కోరుతున్నాను. వస్తారు కూడా. అంత దేశంలో ఈ లెవెల్లో సిట్టు ఇంత స్పీడ్గా ఏ దశలోనూ ఇంత విచారణ చేసి ఉండదు. ఎంతోమంది ఒక పెద్ద పెద్ద బాహుబలి అంత సినిమాలు తీసినంత ఉండే స్టోరీని కూడా ఒక కొలికి తెచ్చారు కొన్ని నెలల్లోపే. ఇది ఢిల్లీ లిక్కర్ స్కామ్ ఏదైతే ఉందో దాదాపు 2 ఏళ్ళు పట్టింది. అప్పుడున్నటువంటి ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ గారు కావచ్చు, అప్పుడు ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి మనీష్ సిసోడియా కావచ్చు, ఈ మద్యం స్కామ్లో వీళ్ళ పాత్ర ఉంది అని చెప్పి నిర్ధారించడానికి 2 ఏళ్ళు పట్టింది. తర్వాత వాళ్ళు ఓడిపోవడం అనేది తర్వాత విషయం. తెలంగాణకు సంబంధించిన ఒక మాజీ ముఖ్యమంత్రి బిడ్డ కూడా అరెస్ట్ అయిన వ్యవహారం మనం చూసాం. దాన్ని చిన్న నీటి బుట్టంత స్కామ్ని 2 ఏళ్ళు పట్టింది విచారణ చేయడానికి. ఇంక ఇది పెద్ద స్కాము, దానికి ఖచ్చితంగా టైం తీసుకుంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడల్లా అరెస్ట్ కారని నేనైతే ఖచ్చితంగా భావిస్తున్నాను. ఈ గ్యాప్లో ఎవరెవరు ఇన్వాల్వ్మెంట్ ఉంది, అంతెందుకు భూమన కరుణాకర్ రెడ్డి పాత్ర కూడా ఉందేమో ఎవరికేం తెలుసు. కాబట్టి ఆ లైనప్ అంతా చూస్తూనే ఉన్నారు. ఇది అండి విషయం.
సో ఇదండి, చూసారు కదా లిక్కర్ స్కామ్ సంబంధించి Bharati Reddy గారి పేరైతే వెలుగులోకి వస్తుంది. ఇక ఎంతమంది పేరు వెలుగులోకి వస్తాయో నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకుందాం. Thank you.
ధన్యవాదాలండి.